తెలుసు. ఆ స్థాయికి ఎందుకు ఎదిగాడు అనే విషయాన్ని ఒక్కసారి మనం పరిశీలన చేస్తే, ఎవ్వడు చెప్పిండురా, ఎవ్వడు చెప్పిండురా మేము తక్కువ జాతోళ్ళని, యాడా రాసిందిరా మీరెక్కువ జాతోళ్ళని. నిన్ను నన్ను గన్న తల్లి భారతమ్మ ఒక్కటే, నువ్వు నేను ఉంటున్న భరత భూమి ఒక్కటే. అయినా నీకు నాకు మధ్య కులం అడ్డుగోడలేందిరా? కులమన ఈ రక్కసిని సృష్టించిన గాడిది ఎవ్వడురా? ఎవ్వడు చెప్పిండురా నేను తక్కువ జాతోళ్ళని, యాడా రాసిందిరా మీరెక్కువ జాతోళ్ళని అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దాదాపు రోడ్డు కింద ఆ లైట్ కింద చదువుకున్నాడు. స్కూల్లో అందరితో విద్యార్థులు కాకుండా నీళ్లు తాగాలన్నా అక్కడ చెప్పురాసి మీదికేసి నీళ్లు పోస్తే నీళ్లు తాగినటువంటి పరిస్థితి. మంచి మేధావి అయినప్పటికీ కూడా ఆయనకు అనేక రకాలైనటువంటి అవమానాలు జరిగినాయి. ఆ కసితోని ఈ దేశంలో దళితులకు చాలా ఒక రకమైనటువంటి ప్రత్యేకమైన వివక్షత కలుగుతుంది కాబట్టి ఏం చేస్తే బాగుంటుందని చెప్పి బాగా ఆలోచించిండు. బరోడా మహారాజు యొక్క ప్రోద్బలంతో ఆయన హయ్యర్ ఉన్నత ఎడ్యుకేషన్ కోసం అనేక రకాలైనటువంటి కష్టపడి చదివిండు, చరిత్రను పరిశీలించిండు. ఒక్కసారి భారతదేశంని పరిశీలిస్తూ ఉంటే ప్రాచీన భారతదేశంలో 6732 కులాలు ఉన్నాయని చెప్పి చరిత్రకారులు చెప్తా ఉన్నారు. ఎన్ని? 6732 కులాలు. అదేవిధంగా ఆధునిక భారతదేశంలో 6000 కులాలు, 3,000 కులాలు, 25,000 ఉపకులాలు ఉన్నాయి. ఇప్పటికీ మనుషుల మధ్య కులం పేరుతో ఒక విభజన రేఖ ఉన్నది. అందరము భారతీయులమే. 1947 నాడు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆ స్వతంత్రం కోసం కూడా అనేక మంది పెద్ద ఎత్తున ఆందోళన చేసిన చరిత్ర మనందరికీ తెలిసే. ఎవడు వాడు, ఎచ్చటి వాడు, ఇటు వచ్చిన తెల్లవాడు, తగిన శాస్తి చేయరా, తరిమి తరిమి కొట్టరా అని చెప్పి అనేక మంది విద్యార్థులు, యువకులు, మేధావులు ఈ దేశం స్వతంత్రం కావాలని చెప్పి కొట్లాడిన తర్వాత 47 నాడు స్వతంత్రం వచ్చింది. 50 నాడు రాజ్యాంగాన్ని అమలు చేసుకున్నాం. ఈ రాజ్యాంగంలో లౌకిక రాజ్యం అని చెప్పి రాసుకున్నాడు. ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇది లౌకిక రాజ్యం అని అందులో రాశారు. లౌకిక రాజ్యం అంటే ఈ దేశంలో అన్ని